వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. ఏపీ లిక్కర్ స్కామ్పై పార్లమెంట్లో జరిగిన రచ్చకు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయనున్నారా లేదా అన్న దానిపై కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక న్యూస్లోకి వెళ్తే, ysrcp హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరూ ఊహించినంత భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని లోక్సభలో సంచలన విషయాలను ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా జగన్ మద్యం కుంభకోణం అతిపెద్దదన్నారు. లిక్కర్ ఉత్పత్తికి ముందే స్కామ్ చేసిన ఘనత జగన్దని, జగన్ బంధువు సునీల్ రెడ్డి ద్వారా దుబాయ్కు రెండు వేల కోట్లు తరలించారన్నారు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ పేరుతో సునీల్ రెడ్డి ద్వారా రెండు వేల కోట్ల దుబాయ్కి మళ్లించారు. అడాన్, గ్రైసన్స్, లీలా, జేఆర్ అసోసియేట్స్, పీవీ స్పిరిట్స్ లాంటి ఇరవై ఆరు కొత్త కంపెనీలు భారీ లాభాలు పొందాయన్నారు. తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని ఉత్పత్తి చేయించి వేల కోట్లు అధికార పార్టీ అనుబంధ వ్యాపారాలకు వెళ్లేలా చేశారని ఆరోపించారు. ఈ లిక్కర్ స్కామ్కు ఇప్పటికే వీటిపై అన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీకి ఆదేశించింది. విదేశీ లావాదేవీలు కూడా ఉన్నాయి కాబట్టి ఈడీ కూడా రంగంలోకి దిగి విచారణ చేయాలని కేంద్రాన్ని కోరారు. ప్రభుత్వం మద్య నిషేధ వాగ్దానం చేసి బినామీ డిస్టిలరీల ద్వారా వేల కోట్ల రూపాయలు అక్రమ లావాదేవీలు జరిపిందని, ఏపీఎస్ బీసీఎల్ను పూర్తిగా ఆధీనంలో పెట్టుకుని రెండు వేల కోట్లు దుబాయ్కి మళ్లించారని, దీనిపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. ysrcp హయాంలో పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందని కూటమి పార్టీలు మొదటి నుంచి ఆరోపిస్తున్నాయి. ఈ క్రమంలో అధికారంలోకి రాగానే సిఐడి విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అసెంబ్లీలో chandrababu సిఐడితో పాటు ఈడీ విచారణకు కూడా సిఫార్సు చేశారు. కానీ విని కనీవిని ఎరుగనంత మనీ లాండరింగ్ జరిగిందని కూటమి పార్టీలు అంటున్నాయి. ఈ క్రమంలో ఈడీ విచారణ జరిగితే డబ్బులు ఎక్కడెక్కడికి తరలిపోయాయో తెలుస్తాయని, వాటి వెనుక ఉన్నదెవరో వెల్లడవుతుందని అంటున్నారు. సిఐడి ఇప్పటికే సమగ్ర విచారణ చేసి మనీ ఎలా లాండరింగ్ జరిగిందో కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవల తమిళనాడులో లిక్కర్ స్కామ్ జరిగిందని ఈడీ ప్రకటించారు. వెయ్యి కోట్ల మేర రాజకీయ ప్రముఖులు లంచాలు తీసుకున్నారని పలు చోట్ల జరిగిన సాదా సోదాల తర్వాత ప్రకటించింది. అయితే ఏపీలో జరిగింది ఇంకా అతిపెద్ద స్కామ్ అని, ఏపీపై ఎందుకు దృష్టి పెట్టారని ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో లావు శ్రీకృష్ణదేవరాయలు నేరుగా లోక్సభలో ప్రసంగించడంతో ఈ అంశంపై కేంద్రం దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న వైఎస్ భారతి హుటాహుటిన జగన్ వద్దకు చేరి రంగంలోకి దిగారని అంటున్నారు. మరోపక్క అసలు జరగని లిక్కర్ స్కామ్పై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని, లోక్సభలో టీడీపీ ఎంపీ చేసిన ఆరోపణలన్నీ నిరాధారమైనవని, కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే వైఎస్ఆర్సీపీపై ఆరోపణలు చేస్తున్నారని ysrcp Tirupati ఎంపీ ఎం గురుమూర్తి స్పష్టం చేశారు. అసలు ysrcp హయాంలో ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదన్న ఆయన, తమ ప్రభుత్వ హయాంలో మద్యం ధరలు పెంచారని, షాపుల సంఖ్య, మద్యం అమ్మకం వెలలు తగ్గించారని ఆయన వెల్లడించారు. నిజానికి రాష్ట్రంలో కొత్తగా రెండు వందల బ్రాండ్లను తీసుకొచ్చింది chandrababu గారి హయాంలోనే అని గుర్తు చేసిన ఆయన, వాస్తవాలను దాచి వైఎస్ఆర్సీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. chandrababu స్కిల్ స్కామ్పై పార్లమెంట్లో మాట్లాడే దమ్ముందా అని సవాల్ చేశారు. టీడీపీ ఎంపీలకు ధైర్యం ఉంటే chandrababu అందుకున్న ఈడీ, IT నోటీసులు చర్చిద్దామని పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఎంపీ ఎం గురుమూర్తి సవాలు చేశారు.